నల్గొండ జిల్లా నార్కట్పల్లి కామినేని హాస్పిటల్లో గర్భిణీ చనిపోయిన కేసులో నల్గొండ జిల్లా వినియోగదారుల ఫోరం మృతురాలి కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం అందజేయాలని ఆదేశాలు జారీ చేసింది. నల్గొండ జిల్లా ఆరెగూడెం గ్రామానికి చెందిన అస్నాల స్వాతి డెలివరీ కోసం రెండు వేల పద్దెనిమిది జూలై పదమూడున మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాలకు కామినేని హాస్పిటల్లో చేరింది. డాక్టర్లు స్వాతికి అనస్థీషియా ఇచ్చి ఆపరేషన్ చేసి బాబును బయటకు తీశారు. అయితే పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు కూడా స్వాతి స్పృహలోకి రాకపోవడంతో స్వాతి కుటుంబ సభ్యులు డాక్టర్లను ప్రశ్నించారు. ఆ తర్వాత ఆమె చనిపోయిందని వైద్యులు ప్రకటించారు. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే స్వాతి చనిపోయింది అంటూ ఆమె కుటుంబ సభ్యులు వినియోగదారుల ఫోరంను ఆశ్రయించారు. పూర్తి స్థాయిలో విచారించిన ఫోరం కామినేని డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే స్వాతి చనిపోయినట్లు నిర్ధారించి బాధిత కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం అందజేయాలని తీర్పిచ్చింది. ఇందులో తొంభై లక్షలను స్వాతి కుమారుడు దేవాంశ శౌర్య పేరున బ్యాంకులో డిపాజిట్ చేయాలని, మిగతా పది లక్షలను స్వాతి తండ్రి సత్యనారాయణకు చెల్లించాలని ఆదేశించింది. పరిహారం మొత్తాన్ని నెల రోజుల్లోగా చెల్లించాలంటూ, లేదంటే తొమ్మిది శాతం వడ్డీని కలిపి చెల్లించాల్సి ఉంటుందని ఫోరం ఉత్తర్వులు జారీ చేసింది.